నమస్తే, నేను మీ KTR. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా జరుపుకునే పండుగ, ప్రత్యేకమైన పండుగ తెలంగాణ ప్రజలకి దసరా. ఈ పండుగ ఎంతో ప్రత్యేకత కలిగి ఉండడమే కాకుండా సబ్బండ వర్గాల ఐక్యతకు ఊరంతా కలిసి చేసుకునే ఒక అద్భుతమైన పండుగ. జమ్మి చెట్టు దగ్గర పోయి బంగారం పెట్టుకొని ఒకరినొకరు అలైబలై చేసుకునే ఒక ఆనందదాయకమైన వాతావరణంలో జరిగే అపురూపమైన పండుగ దసరా. ఈ Vijayadashami మీ అందరి జీవితాల్లో మరి సుఖ సంతోషాలు నింపాలని, ఆ దుర్గామాత కటాక్షంతో మరి మంచి పంటలు పండాలని, రైతులందరూ అదేవిధంగా తెలంగాణలోని మా అన్నదమ్ములందరూ, ఆడబిడ్డలందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. నమస్తే, నేను మీ KTR. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా జరుపుకునే పండుగ, ప్రత్యేకమైన పండుగ తెలంగాణ ప్రజలకి దసరా. ఈ పండుగ ఎంతో ప్రత్యేకత కలిగి ఉండడమే కాకుండా సబ్బండ వర్గాల ఐక్యతకు ఊరంతా కలిసి చేసుకునే ఒక అద్భుతమైన పండుగ. జమ్మి చెట్టు దగ్గర పోయి బంగారం పెట్టుకొని ఒకరినొకరు అలైబలై చేసుకునే ఒక ఆనందదాయకమైన వాతావరణంలో జరిగే అపురూపమైన పండుగ దసరా. ఈ Vijayadashami మీ అందరి జీవితాల్లో మరి సుఖ సంతోషాలు నింపాలని, ఆ దుర్గామాత కటాక్షంతో మరి మంచి పంటలు పండాలని, రైతులందరూ అదేవిధంగా తెలంగాణలోని మా అన్నదమ్ములందరూ, ఆడబిడ్డలందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.